కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో మహాశివరాత్రి పండుగ పురస్కరించుకుని శివరాం మందిర్ ఆలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తుల కోలాహలం, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొండ అంజయ్య, ఆలయ ఈవో ప్రభు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శివపార్వతుల గంగా అన్నపూర్ణాదేవి కళ్యాణోత్సవం జరిగింది. దీని కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలోని ఈ దేవాలయము అభివృద్ధి కానీ, ఈ దేవాలయము పూర్వం నాలుగు వందల సంవత్సరాల కిందటి స్థానిక దోమకొండ దేవాలయానికి శ్రీ శివరామ మందిర్ ఆలయంలోని స్వా గడికోట నుండి కామునిని వంశోద్ధారకులు ఎప్పుడైనా ఎన్ని రకాలుగా చూసుకున్న ఈ దేవాలయానికి రుణపడి ఉంటారు. ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా వాళ్ళు కూడా కొంత మాకు సహకారం చేసి ఈ దేవాలయం కొంచెం ముందుకు నడిపిస్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని అందరూ భక్తులు, గ్రామ ప్రజలు అందరూ కలిసి విజయవంతం చేశారు. ఈ కళ్యాణ ముహూర్తానికి అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా పురాతనమైన దేవాలయం. దేశంలో అనేక గుళ్ళు ఉన్నప్పటికీ కూడా శివుడు, రాముడు అనేటి రెండు ప్రధానమైన గుళ్ళు ఎక్కడ లేవు. రెండు ప్రధానంగా రెండు ఒకే లెవెల్లో, ఒకటే ఆకారంగా, అంటే ఒకే శిఖరం కానీ, ఒకటే ఆవరణ కానీ, ఒకటే ప్రదేశం, అంటే విస్తీర్ణం కూడా ఉన్నటువంటి స్థలం ఇది ఒకటే. ఒకప్పుడు అంటే దోమకొండకు సంబంధించిన సంస్థానాధీశులు కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి చూసి, తర్వాత అయోధ్యలో ఉన్న రాముని చూసి రెండు ఇక్కడ ఉండాలని చెప్పి ప్రతిష్ఠించినట్టు మనకు పురాణాలు చెప్తుంటాయి, అంటే ఇతిహాసాలు చరిత్ర చెప్తుంది. దాదాపు నాలుగు వందల సంవత్సరాల పైన ఈ యొక్క గుడి అయిందని చెప్పి మాకు తెలుసు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పండగ ఈ చుట్టుపక్కల ఒక వేములవాడ తప్ప ఈ చుట్టుపక్కల అనేది అత్యంత రథోత్సవం జరిగేది దోమకొండలో మాత్రమే. అదేవిధంగా శ్రీరామనవమికి మళ్ళీ రాముని యొక్క పట్టాభిషేకం కూడా ఇక్కడ కళ్యాణోత్సవం అవన్నీ జరుగుతాయి. అంటే రెండు కళ్యాణాలు ఎక్కడ ఏ గుళ్ళో విశేషంగా జరగవు, ఈ యొక్క దోమకొండలో మాత్రమే అది ప్రత్యేకత. అందుకోసం ఇది భక్తులు చాలా ఈ పక్క నుంచి మహారాష్ట్ర కానీ, తర్వాత కర్ణాటకకు సంబంధించినటువంటి వాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక జిల్లాల నుంచి కూడా ఈ రథోత్సవానికి ప్రత్యేకంగా వస్తారు. అది రాత్రి పన్నెండు గంటల తర్వాత ఉంటుంది. దానికి సుమారు ఇరవై నుంచి ముప్పై వేల మంది ఇక్కడ వస్తారు, ఈ గ్రామస్తులు కాకుండా బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ యొక్క విశేషత దోమకొండకు ఉంది.